హైదరాబాద్ పాతబస్తీ సెట్విన్ సంస్థ ఛైర్మెన్ గా బాధ్యతలు స్వీకరించిన N గిరిధర్ రెడ్డి తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ సమక్షంలో సెట్విన్ సంస్థ ఛైర్మెన్ గా బాధ్యతలు స్వీకరించిన N గిరిధర్ రెడ్డి ఈ రోజు హైదరాబాద్ పాతబస్తీ పురాణి హవేలీ ప్రాంతంలోని సెట్విన్ సంస్థ ప్రధాన కార్యాలయంలో సెట్విన్ ఛైర్మెన్ గా N గిరిధర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ తదితరులు హాజరయ్యారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన గిరిధర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. సెట్విన్ సంస్థను అభివృద్ధి పదంలో నడిపిస్తారని, యువతకు శిక్షణలు ఇచ్చి అధిక శాతం ఉద్యోగాలు వచ్చేలా చేస్తారని గిరిధర్ రెడ్డి తెలిపారు. మంత్రులు మాట్లాడుతూ సెట్విన్ సంస్థకు అధిక మొత్తంలో నిధులు వచ్చేటట్లుగా తమ సహకారం అందిస్తామని తెలిపారు.
లేదు, ఇప్పుడు ఏం మాట్లాడతాం మనము? మాట్లాడుకో, మాట్లాడుకో.
సో మనం ఇరవై మూడు సెంటర్లు ఉన్నాయి సార్ మన సొంత సెంటర్లు. ఫ్రాంచైజీలు ఒక ముప్పై ఉన్నాయి. ఏదైనా సంవత్సరానికి మనం పదహారు వేల నుంచి ఇరవై వేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్లో ఇస్తున్నాం సార్ మనం. ఇట్లా మొత్తం M S office, computer courses, women
గతంలో నేను జహీరాబాద్ ఎంపీపీగా పనిచేసినాను. ఎంపీపీ నుంచి డైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు నాకు ఈ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. దీని అంచెలంచెలుగా ఇప్పుడున్న సిస్టమ్ తెలుసుకుంటాను. ముందు ఇప్పుడున్న దగ్గర దగ్గర యాభై శిక్షణ కేంద్రాలని, యాభై ఎన్ని అసలు మొత్తం franchise twenty three సొంత శిక్షణ కేంద్రాలు, మిగిలిన ఫ్రాంచైజీలు ఉన్నాయి.
మనకి twenty three plus twenty
త్వరలో జహీరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్, తాండూర్, జడ్చర్ల ప్రాంతాలకు విస్తరించే ఏర్పాటు చేస్తున్నాం. ఇంతకుముందు ఎంపీ గారితో మాట్లాడాము. విస్తరించి మ్యాక్సిమం మ్యాక్సిమం అందరికీ యువతకు ట్రైనింగ్ ఇచ్చి, జహీరాబాద్లో అయితే నిమ్స్ వస్తుంది ఇప్పుడు, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, కల్పించడానికి కృషి చేస్తానని మీ అందరూ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతము ఈ గత తెలంగాణ ఏర్పడ్డాక పది సంవత్సరాలలో ఒక లక్ష నలభై వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాము.
నలభై వేల
అందులో ఫిఫ్టీ పర్సెంట్ గల్ఫ్ దేశాల్లో ఆల్రెడీ ఉద్యోగాలు స్థిరపడ్డారు గల్ఫ్లో. ఇప్పుడు రానున్న ఈ రెండు రెండు మూడు సంవత్సరాలలో ఈ సంఖ్యను రెండు లక్షలకు పెంచి అందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశం కల్పించే వెసులుబాటు కల్పిస్తానని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ నాయకుడు సుదీర్ఘకాలంగా జహీరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన, సేవలందించిన గిరిధర్ రెడ్డి ఈరోజు సెట్విన్ చైర్మన్ కావడం నేను సంతోషిస్తూ మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ సందర్భంగా మరి వారి సమక్షంలో ఛార్జ్ తీసుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సెట్విన్ సంస్థ గొప్ప చరిత్ర ఉన్న సంస్థ. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఈ సంస్థ ప్రారంభించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా సిటీలో మినీ బస్సులు నడిపించడానికి ఈ సంస్థ ప్రారంభించబడ్డది. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో స్కిల్ ట్రైనింగ్లో అనేక వృత్తుల్లో నిరుద్యోగ యువతకి నైపుణ్యం అందించడానికి, స్కిల్ ట్రైనింగ్ చేయడానికి కాలంగా జహీరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన, సేవలందించిన గిరిధర్ రెడ్డి ఈరోజు సెట్విన్ చైర్మన్ కావడం నేను సంతోషిస్తూ మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ సందర్భంగా మరి వారి సమక్షంలో ఛార్జ్ తీసుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సెట్విన్ సంస్థ గొప్ప చరిత్ర ఉన్న సంస్థ. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఈ సంస్థ ప్రారంభించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా సిటీలో మినీ బస్సులు నడిపించడానికి ఈ సంస్థ ప్రారంభించబడ్డది. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో
మిత్రులు జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా సీనియర్ నాయకుడు గిరిధర్ రెడ్డి గారిని సెట్విన్ సంస్థ చైర్మన్గా నియమించడము, వారికి నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. సెట్విన్ అనేది చాలా గొప్ప చరిత్ర ఉన్న ఆర్గనైజేషన్ సంస్థ. ప్రధానంగా ఆ కాలంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి డెబ్బై ఎనిమిది కాలంలో, మేము అప్పుడే ఇంకా స్టూడెంట్ లైఫ్లో ఎంటర్ అవుతున్నాము. తెలంగాణ ప్రత్యేకంగా జంట నగరాల యువతను దృష్టిలో పెట్టుకొని, నిరుద్యోగ యువతను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకి కేవలం ఉన్నత విద్యనే కాదు, నైపుణ్యంతో గడిగిన విద్యను, టెక్నికల్ టాలెంట్, స్కిల్ డెవలప్మెంట్ అందియాలనే ఉద్దేశంతో ఆనాడు సెట్విన్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా జంట నగరాల యువత, మనకి ఎక్కడ పోయినా ఆ కాలంలో ఆర్టీసీ బస్సులు ఎన్ని ఉండనో సెట్విన్ బస్సులు అన్నీ ఉండే. నెమ్మదిగా నెమ్మదిగా అంచెలంచెలుగా సెట్విన్ ఎదిగి ఈనాడు సుమారు ఇరవై మూడు సొంత
గతంలో నేను జహీరాబాద్ ఎంపీపీగా పనిచేసినాను. ఎంపీపీ నుంచి డైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు నాకు ఈ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. దీని అంచెలంచెలుగా ఇప్పుడున్న సిస్టమ్ తెలుసుకుంటాను. ముందు ఇప్పుడున్న దగ్గర యాభై శిక్షణ కేంద్రాలని, యాభై ఎన్ని అసలు మొత్తం ఫ్రాంచైజ్ ట్వంటీ త్రీ సొంత శిక్షణ కేంద్రాలు, మిగిలిన ఫ్రాంచైజీలు ఉన్నాయి. త్వరలో జహీరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్, తాండూర్, జడ్చర్ల ప్రాంతాలకు విస్తరించే ఏర్పాటు చేస్తున్నాం. ఇంతకుముందు ఎంపీ గారితో మాట్లాడాము. విస్తరించి మ్యాక్సిమం మ్యాక్సిమం అందరికీ యువతకు ట్రైనింగ్ ఇచ్చి, జహీరాబాద్లో అయితే నిమ్స్ వస్తుంది ఇప్పుడు, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, కల్పించడానికి కృషి చేస్తానని మీ అందరూ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతము ఈ గత తెలంగాణ ఏర్పడ్డాక పది సంవత్సరాలలో ఒక్క లక్ష నలభై వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాము. అందులో ఫిఫ్టీ పర్సెంట్ గల్ఫ్ దేశాల్లో ఆల్రెడీ ఉద్యోగాలు స్థిరపడ్డారు గల్ఫ్లో. ఇప్పుడు రానున్న ఈ రెండు రెండు మూడు సంవత్సరాలలో ఈ సంఖ్యను రెండు లక్షలకు పెంచి అందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశం కల్పించే వెసులుబాటు కల్పిస్తానని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ నాయకుడు సుదీర్ఘకాలంగా జహీరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన, సేవలందించిన గిరిధర్ రెడ్డి ఈరోజు సెట్విన్ చైర్మన్ కావడం నేను సంతోషిస్తూ మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ సందర్భంగా మరి వారి సమక్షంలో ఛార్జ్ తీసుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సెట్విన్ సంస్థ గొప్ప చరిత్ర ఉన్న సంస్థ. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఈ సంస్థ ప్రారంభించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా సిటీలో మినీ బస్సులు నడిపించడానికి ఈ సంస్థ ప్రారంభించబడ్డది. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో.